Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. Translation ద్వారా English నేర్చుకుందాం ప్రోగ్రాంలో మనం ఈరోజు Priyanka IAS అనే అమ్మాయి యొక్క విజయగాథ, సక్సెస్ స్టోరీని మనం తెలుగు నుండి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకుంటూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా స్పోకెన్ English నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఆఫ్లైన్ అయినా సరే, ఆన్లైన్ అయినా సరే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మనం స్టోరీలోకి వెళదాం. సివిల్ సర్వీసెస్ సాధించాలని ఏటా లక్షల్లో పోటీ పడుతుంటారు. ఈ సెంటెన్స్కి సబ్జెక్ట్ వచ్చేసి ల్యాక్స్ ఆఫ్ ఎస్పిరెంట్స్ అని పెట్టుకోవాలి. ఎందుకంటే లక్షల్లో అన్న తర్వాత ఆ ప్రక్కన మనకు నౌన్ ఏమీ రాయలేదు. సో ఎవరైతే పోటీ పడుతుంటారో వాళ్ళని ఆస్పిరెంట్స్ అంటాం. ల్యాక్స్ ఆఫ్ ఆస్పిరెంట్స్, వర్బ్ వచ్చేసి కంపీట్, పోటీ పడడానికి కంపీట్, కంపీటెడ్, కంపీటెడ్ అని వర్బ్ ఉంటుంది. దాని నౌన్ ఫామే competition. Lakhs of aspirants compete, ఇక్కడ టు ఇన్ఫినిట్ రాసుకోవాలి, సాధించడానికి, సివిల్స్ సాధించడానికి. To achieve civils every year. Lakhs of aspirants compete to achieve civils every year. అలా దాన్ని లక్ష్యంగా పెట్టుకున్న వారిలో ప్రియాంక ఒకరు. ప్రియాంక కూడా ఒకరు అని అన్నప్పుడు Priyanka వాజ్ వన్ అమాంగ్ ఎవరిలో? Those who targeted it. Those who targeted, ఎవరైతే లక్ష్యంగా పెట్టుకున్నారో. Priyanka was one among those who targeted it. కాలేజీలో ఉన్నప్పుడే సివిల్స్ వైపు వెళ్ళాలనుకున్నారు. When she was in college only, కాలేజీలో ఉన్నప్పుడే అంటే కాలేజ్ ప్రక్కన ఓన్లీ కనుక రాస్తే when she was in college only, ఆమె సివిల్ why civils వైపు వెళ్ళాలనుకున్నారు. ఈ వాంటెడ్ టు యొక్క పాస్ట్ వాంటెడ్ టు రాసుకున్నట్లయితే ఆ సెంటెన్స్ వస్తుంది. She wanted to go to towards civils. ఈమెది ఢిల్లీ అంటే she belongs to Delhi. BCom పూర్తవడం ఆలస్యం, సన్నద్ధత ప్రారంభించారు. ఒక పని చేసి చేయగానే మరొక పని చేశామని చెప్పాలంటే ఎప్పుడైనా యాజ్ సూన్ యాజ్ అనేటటువంటి కంజంక్షన్తో మనము సబార్డినేట్ క్లాస్ స్టార్ట్ చేసుకోవాలి. As soon as she completed her BCom, అలా పూర్తవడమే ఆలస్యం అంటే దాని అర్థం యాక్చువల్గా ఏంటంటే బీకామ్ పూర్తయి అవగానే ఆమె ప్రిపరేషన్ స్టార్ట్ చేసిందని అర్థం, అది ఎక్స్ప్రెషను. సో దానికి equivalent English as soon as she completed her BCom she started her preparation. She belongs to Delhi. As soon as she completed her BCom she started her preparation. తొలి ప్రయత్నం సున్నా పాయింట్ మూడు మార్కులతో విఫలమైంది. ఇక్కడ రెండు రకాలుగా రాసుకోవచ్చు. యాక్టివ్ వాయిస్తో రాసుకోవచ్చు, she failed అని, లేదా ఆమె ప్రయత్నం ఫెయిల్ అయిందని కనుక ప్యాసివ్ వాయిస్లో కూడా రాసుకోవచ్చు. Her first attempt was failed with zero point three marks. Her first attempt was failed with zero point three marks. రెండు మూడు సార్లు అంతే. Second and third attempts were also అంతే అంటే similar. Second and third attempts were also similar. ఎంతైనా బాగా చదివే అమ్మాయి కదా, ఇలా కదా అని రావాలంటే ఎప్పుడైనా ఒక సెంటెన్స్కి స్టేట్మెంట్ ఇచ్చి స్టేట్మెంట్ చివరన క్వశ్చన్ ట్యాగ్ రాయవలసి ఉంటుంది.
ఎలాగో చూడండి. She is meritorious student, ఇది స్టేట్మెంట్. దానికి ఈజ్ షీని తీసుకొచ్చి చివర క్వశ్చన్ ట్యాగ్ రాస్తున్నా చూడండి. Isn't she? She is meritorious student, isn't she? వరుస వైఫల్యాలు నేను చేయగలనా అన్న సందేహాన్ని ఇచ్చాయి, అంటే నన్ను నేనే అనుమానపడేలాగా చేశాయి అనేటటువంటి సెన్స్ ఆమె మన వరుస వై వైఫల్యాలు నేను చేయగలనా అనే సందేహాన్ని ఇచ్చాయి. దాన్ని మనం ఇంగ్లీష్లో ఇట్లా రాసుకుందాం. కంటిన్యూస్ ఫెయిల్యూర్స్, వరుస వైఫల్యాలు అంటే continuous failures made me doubt myself, నాకు నేనే నా మీద నేనే డౌట్ పడేలాగా చేశాయి. ఏమి డౌట్ అది? Whether I could do it. Continuous failures made me doubt myself whether I could do it. అయితేనేం ఇంకా అవకాశాలు ఉన్నాయి. So what, I have some more attempts. మధ్యలో ఆపేయడం కంటే చివరి వరకు ప్రయత్నిస్తూ వెళ్ళడమే మేలు. It is better, మేలు అంటే రెండింటిలో కంపేర్ చేస్తున్నప్పుడు it is better. ఇక్కడ రెండు పనులు ఏంటంటే ఒకటి ముందుకు వెళ్ళడం, ఒకటి వదిలేయడం. దేన్ని దేంతో పోలుస్తున్నాము చూడండి. Going until I have attempts, నాకు అటెంప్ట్స్ ఉన్నంత వరకు ముందుకు వెళ్ళడం ఒకటి. Than leaving it in the middle, మధ్యలోనే వదిలేయడం. సో మధ్యలో వదిలేయడం కంటే ముందుకు వెళ్ళడమే మంచిది అని మొత్తం సెన్స్ రావడానికి it is better going until I have attempts than leaving it in the middle. కనీసం ప్రయత్నించానన్న సంతృప్తి అయినా ఉంటుంది అనుకుంటూ ముందుకు వెళ్ళాను. I continued forward. I continued forward అంటే అలా ముందుకు వెళ్ళాను అని చెప్పి, సేయింగ్ that కనీసం సంతృప్తి అయినా ఉంటుంది. At least I will have a satisfaction. At least I will have a satisfaction. ఏం చేశానని? That I tried my level best. I continued forward saying that at least I will have a satisfaction that I tried my level best. Prelims దాటితే మెయిన్స్లో వెనుదిరగడం, అమ్మ అనారోగ్యం, ఇలా ఐదు సార్లు వైఫల్యాలు వెంటాడాయి. అన్నీ త్రుటిలో తప్పినవే. I crossed the prelims but failed mains. I crossed the prelims, ఇవి దాటాను, బట్ ఫెయిల్డ్ మెయిన్స్. అమ్మ అనారోగ్యం, మదర్స్ హెల్త్ ఇష్యూస్, ఇలా ఐదు సార్లు వైఫల్యాలు వెంటాడాయి. Thus failures chased me five times. అన్నీ త్రుటిలో తప్పినవే. All are narrow missed.
ఆరోసారి, సిక్స్త్ అటెంప్ట్, చివరి అవకాశం. It was last attempt. చదువే లోకంగా గడిపారు. She spent all her efforts on preparation. గంటల కొద్దీ చదివారు. She studied hours together. చివరకు రెండు వేల ఇరవై రెండు యూపీఎస్సీ సివిల్స్ ఫలితాల్లో ర్యాంక్ సాధించారు. Finally she achieved rank in twenty twenty two civils. ప్రస్తుతము డిఏఎన్ఐఏఎస్ క్యాడర్లో పనిచేస్తున్నారు. At present she is working as D A N I A S cadre officer. అంకితభావం, దృఢ నిశ్చయం, తపన, సహనం లాంటి మంచి గుణాలు ఎల్లప్పుడూ మంచి ముగింపునిస్తాయని నిరూపించారు Priyanka. Priyanka proved that good qualities like dedication, determination, passion and patience మంచి ముగింపునిస్తాయి, give good ending. Priyanka proved that good qualities like dedication, determination, passion and patience give good ending. తన లక్ష్య సాధనలో తన అనుభవాలు, తను ఎదుర్కొన్న సమస్యలు, తను ఆచరించిన ప్రణాళిక అప్పుడప్పుడు సోషల్ మీడియాలో తన లక్షలాది మంది ఫాలోయర్స్తో పంచుకుంటారు. ఆమె పంచుకుంటారు. She shares her experiences while her achievement. లక్ష్య సాధనలో తన అనుభవాలు, her experiences while her achievement, తను ఎదుర్కొన్న సమస్యలు, ప్రాబ్లమ్స్ she faced, తను ఆచరించిన ప్రణాళిక, స్ట్రాటజీస్, ప్రణాళికలు అంటే strategies, strategies she used in her preparation ఎవరితో పంచుకుంటారు? With her lakhs of followers every now and then, అప్పుడప్పుడు పంచుకుంటారు. She shares her experiences while her achievement, problems she faced, strategies used in her preparation with her lakhs of followers every now and then on social media.